శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ కూడా ముందుగా వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా మన ఛానల్లో వినాయక నవరాత్రుల స్పెషల్గా ఈరోజు నేను సరికొత్త గణపతిని చూపిస్తున్నానండి. మునుపెన్నడూ కూడా ఈయన్ని మీరు చూసుండరు. ఈయనే విశాఖపట్నంలో ఉన్నటువంటి గాజువాకలో కొలువుదీరినటువంటి బెల్లం గణపతి. మహాగణపతిని విశాఖపట్నానికి మకుటంగా చూపుతారండి. ఎప్పుడూ కూడా ఇక్కడ విశాఖపట్నంలో గాజువాకలో వినాయకుడిని సరికొత్త రకంగా తయారు చేస్తారు. ఈసారి పర్యావరణానికి ఎటువంటి హానికరము లేకుండా ప్రకృతి సహజ సిద్ధంగా కూడా వినాయకుడిని తయారు చేయించడం జరిగిందండి. అనకాపల్లికి చెందినటువంటి కళాకారుడు ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఇక్కడ గణేష్ కమిటీ వాళ్ళందరూ కూడా దాదాపు 40 నుంచి 50 మంది 2 నెలల పాటు కష్టపడి 20,000 కేజీల బెల్లంతో ఈయన్ని తయారు చేశారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో, అచ్చం కూడా ఆయన్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారండి బెల్లం గణపతిని. చాలా బాగున్నాడండి. పర్యావరణ హిత గణపతి. ఆయనకు ఇష్టం కూడా అదేనండి, పర్యావరణానికి ఎటువంటి హాని కలుగ చేయకుండా మనం ఆయన్ని తయారు చేయటమే ఆయనకి ఎంతో ఇష్టం. ఆ విధంగానే ఇక్కడి వారు ఆయన తయారు చేయటం జరిగిందండి. తయారు చేయటానికి దాదాపుగా ఇక్కడ వారందరూ కూడా చాలా కష్టపడ్డారండి. ఈయన్ని నిమజ్జనం చేసే రోజున మొత్తం బెల్లాన్ని కూడా అక్కడికి వచ్చిన వారు అందరికీ కూడా కమిటీ వారు పంచేసి ఇస్తాము అని చెప్పటం జరిగిందండి. ఆ రోజున ఎంతమంది భక్తులైతే అక్కడికి వస్తారో ప్రతి ఒక్కరికి కూడా ఈ బెల్లాన్ని అందచేయటం జరుగుతుందండి. ఇక్కడ బెల్లం అనేది చాలా ఫేమస్ అండి. విశాఖపట్నం సైడు బెల్లం చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. అక్కడ వాళ్ళు చాలా బాగా తయారు చేస్తారండి ఈ బెల్లాన్ని. అందుకే ఈ మహాగణపతిని ఈసారి ప్రకృతి సహజ సిద్ధంగా బెల్లంతో తయారు చేశారండి. చక్కగా ఆయనకి ఆభరణాలు, కిరీటము, దంతాలు, కళ్ళు మొత్తం అంతా కూడా బెల్లంతోనే తయారు చేశారండి. అంతా కూడా బెల్లం అచ్చులు ఇక్కడికి తీసుకువచ్చి వాటిలో బెల్లాన్ని పోసి తయారు చేశారండి. దాదాపు 2 నెలలు కష్టపడ్డారు వీళ్ళందరూ కూడా. చాలా బాగా తయారు చేశారు కదండి స్వామివారిని. స్వామివారి దగ్గర లడ్డూ ప్రసాదం కూడా నైవేద్యంగా పెట్టారు. తర్వాత దాన్ని కూడా వేలంపాట వేస్తా ఉన్నారు. కానీ ఇక్కడి వారు తయారు చేసినటువంటి బెల్లం గణపతి నాకు చాలా బాగా నచ్చాడండి. స్వామివారు చూడంగానే చాలా ముద్దు ముద్దుగా చిన్ని గణపతి చాలా బాగున్నాడండి. ఆయన పార్వతీ తనయుడు, గౌరమ్మ గారాల పట్టి శివపుత్రుడు అయినటువంటి ఆ మహాగణపతిని చక్కగా బెల్లంతో చేశారు చూడండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.